హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అటుకుల తాలింపు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనకు కో మంచిగా ఫ్రై చేసుకునేదానికి ఆయిల్ అనేది వేసేసుకున్నాను. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను, ఒక కప్పు పల్లీలు తీసుకొని ఆ విధంగా ఆయిల్ బాగా మంచిగా వేడి అయిన తర్వాత సిమ్లేకల్లా పెట్టేసి ఈ విధంగా ఓ పిరకడు అటుకులు వేసేసి మనం వల్ల కంటెంట్ తోటి ఆ విధంగా మాడిపోకుండా మంచిగా ఆయిల్ అంతా కారిపోయేటట్టు ఈ విధంగా మొత్తం అన్నీ తీసేసుకోవాలి. ఈ విధంగా వల్ల కంటెంట్తో తీసుకుంటే కనుక మనకు ఆయిల్ ఉన్నా కానీ మంచిగా మళ్ళీ కడాయిలోనే పడుతుంది. మళ్ళీ రెండోసారి కూడా ఈ విధంగా చేసుకునే చూడండి. ఆయిల్ అనేది ఒకసారి వేడి అయిన తర్వాత హైలైట్ తిప్పాకండి, సిమ్లేకల్లా పెట్టి ఈ విధంగా చేసుకోండి. మొత్తం బొరుగులు బొరుగుల్లాగా మంచిగా వచ్చేస్తాయి అటుకులు అనేది. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు బాగా ఇవి కూడా సిమ్లేకల్లా పెట్టి మంచిగా మనకు దోరగా పల్లీలు అనేది కొంచెం దోరగా ఏగేటట్టు ఆయిల్లో అనేది పేల్చేసుకోవాలి. ఆ విధంగా కలుపుతూ ఉంటే కనుక సమానంగా అన్నీ మంచిగా ఏగుతాయి. ఈ అటుకుల తాలింపు కూడా ఈ విధంగా వేసుకుంటే కనుక మనం బయటికి ఎక్కడన్నా టూర్ వెళ్ళినప్పుడు కానీ మన ఇంట్లో సాయంకాలం మన పిల్లలకు స్నాక్స్ మాదిరి ఇచ్చినా కానీ మంచిగా తినేస్తారు. చాలా మన ఇంట్లోనే ఉండే వస్తువులతోనే అటుకులు తాలింపు చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేయండి. మొత్తం అన్నీ ఆ విధంగా కలరు కొంచెం కలర్ వచ్చిన తర్వాత పల్లీలు అనేది ఆ విధంగా తీసేసుకోవాలి. మాడిపోతే కన్నా మళ్ళీ తినేదానికి మంచిగా ఉండవు. సిమ్లే కల్లా పెట్టి ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోండి. మొత్తం పల్లీలు అన్నీ తీసేసాను. పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతోటి పుట్నాలు కూడా తీసేసుకున్నాను. పుట్నాలు అనేది ఒకసారి రెండు సార్లుగా మనం ఫ్రై అనేది చేసేసుకోవాలి. ఎక్కువ మనం దగ్గరే ఉండి ఆ విధంగా కలిపేసి కొంచెం లైట్గా కలర్ వచ్చేస్తారు పుట్నాలు అనేది మంచిగా తినేదానికి టేస్ట్ మంచిగా ఉంటాయి. ఈ విధంగా పుట్నాలు కూడా ఫ్రై చేసుకుంటేనా.
ఆ విధంగా కలిపేసి ఇప్పుడు మంచిగా ఏగాయి చూడండి. ఆ విధంగా ఉన్నప్పుడు మనం పుట్నాలు అనేది పక్కకి తీసేసే తీసేసుకోవాలి. ఈ విధంగా చేసుకునేటప్పుడు ఈ పుట్నాలు కూడా సిమ్లో కల్లే పెట్టి చేసుకోండి, హైలో లేకుండా. మళ్ళీ వాళ్ళ క్యాంటీన్తోని పుట్నాలు కూడా తీసేస్తున్నాను. ఆయిల్ ఉన్నా కానీ మనకు మళ్ళీ ప్యాన్లోనే పడుతుంది. ఈ విధంగా కాంటాక్ట్ తోటి తీసుకోవడం వల్ల ఆయిల్ కూడా ఏం పెద్దగా ఎక్కువ ఏం కాదు. ఈ విధంగా తాలింపు మన ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండోసారి కూడా పుట్నాలు అనేది ఏం చేసి పక్కకి తీసేసాను. పుట్నాలు, పల్లీలు, అటుకులు వేయించి స్టీల్ దౌరాలో వేసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు మంచిగా కడిగేసి నేను పుల్లలతో సహా ఆకులు మాత్రం వలచకుండా ఈ విధంగా పుల్లలతో సహా ఫ్రై అనేది చేసుకోండి. మనం కోపు కాడికి ఈ విధంగా పక్కనే సపరేటు ఆయిల్ ఏం చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా మంచిగా తినేస్తారు పడేయకుండా. మనం ఫ్రైలో వేస్తే కనుక కొంచెం నేగి ఎక్క ఉంటుంది కాబట్టి ఈ విధంగా కరివేపాకు కూడా ఫస్ట్ ఈ ఫ్రై చేసుకోండి. ఆ విధంగా అన్ని ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. కచ్చా పచ్చిగా వెల్లుల్లిపాయ దంచి పెట్టేసుకున్నాను. ఒక ఏడెనిమిది పచ్చి ఎండుమిర్చి ఇంచి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనం పోపు సరిపడే ఆయిల్ వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కచ్చా పచ్చి కచ్చా పచ్చిగా దంచిన ఎల్లిపాయలు వేసేస్తున్నాను. ఎల్లిపాయలు కూడా వేసేసి మంచిగా ఆ విధంగా కొంతసేపు ఏగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి ఇంచి పెట్టిన ఎండుమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఆ విధంగా రెండుసేపు మంచిగా వేగిన తర్వాత ఈ విధంగా సింపుల్గా అనేది కోపు పెట్టుకోండి. ఈ విధంగా కోపు పెట్టుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. చాలా సింపుల్గా అటుకుల తాలింపు అనేది చేసుకోవచ్చు మన ఇంట్లోనే. ఒక స్పూను ఉప్పు వేసేస్తున్నాను. మనకు సరిపడే ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ ఉప్పు వేసినా కానీ మళ్ళీ ఉప్పు కసం అనేది అవుతుంది, చూసి వేసుకోండి.
ఉప్పు వేసుకొని ఆ విధంగా కలిపేసుకొని మంచిగా ఏగనీయాలి. ఎల్లిపాయ అనేది కొంచెం మంచిగా ఏగితే కనుక మనం తినేదానికి కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూను ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉన్నా కానీ కారం అనేది వేసుకోండి. కారం కూడా మంచిగా ఆ విధంగా ఏగనీయాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ పసుపు అనేది వేసేసుకుంటున్నాను. ఈ విధంగా పోపు అనేది మంచిగా ఏం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకునేటప్పుడు కూడా సిమ్లో కల్లే పెట్టి చేసుకోండి, హైలో పెడితే కనుక మాడిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి మనం వేయించి పెట్టిన పుట్నాలు, పల్లీలు, వేయించి పెట్టిన అటుకులు, కరివేపాకు ఈ విధంగా వేసేసుకోవాలి. మనం పోపులోనే ఆ విధంగా మంచిగా ఏం చేసుకోండి.
ఏ ఒక నిమిషం ఇట్రా,
మంచిగా కిదికి మీదికి అంటే మంచిగా మనకు మసాలా అనేది పట్టేస్తుంది. ఈ విధంగా చేసి పెడితే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కూడా మంచిగా తినేస్తారు.
ఇట్రా ఒక నిమిషం,
మనం ఎక్కడన్నా టూర్కి వెళ్ళినప్పుడు కూడా మంచిగా తీసుకోవచ్చు.
ఒక సెకండ్ ఇట్రా, మళ్ళా పోదు. ఇట్లా పట్టుకో సెల్లు వీడియో
నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి.
అట్ట పడిపోయా.
మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఈ పది పదహైదు నిమిషాల్లోనే ఈ విధంగా మనం ఇంట్లో పోపు అనేది తాలింపు అనేది వేసేసుకోవచ్చు. మనం ఫ్రై చేసి పెట్టిన కరివేపాకు కూడా వేసేసి లాస్ట్లో ఆ విధంగా కలిపేసుకోండి.
ఫోటో ఒకటి కలిపేటప్పుడు.
అలాగే నేను మీకు మరొక ఆఖరి అవకాశాన్ని ఇస్తున్నాను.
చాలా మంచిగా రుచిగా కమ్మగా కూడా ఉంటాయి.
మరొక ప్రశ్న అడగడం జరుగుతుంది.
ఇల్ మధ్య మధ్యలో పల్లీలు పుట్నాలు తగులుతూ తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇలాంటి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.